భార్య విషయమై జకరియా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వాస్తవానికి ఎక్కడైనా మనం చూసేది భర్తల కోసం భార్యలు ప్రార్థన చేస్తారు. ఎక్కడైనా ఉన్న ఒక అలవాటు ఏంటయ్యానంటే, చాలామంది భార్యలు భర్తల కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు. భర్త మారాలని, సన్నిధికి రావాలని, దేవునిలో ఉండాలని, నమ్మకస్తుడిగా ఉండాలని, చెడు వ్యసనాలు విడిచిపెట్టాలని, దేవుని సన్నిధిలో దగ్గర అవ్వాలని, మరి లోక ఆశలోంచి, లోక వ్యసనాల్లోంచి విడిపించబడాలని అనేక మంది భార్యలు ప్రార్థన చేస్తూ ఉంటారు. దైవజనులతో చెప్పుకొని మరీ ప్రార్థన చేయించుకుంటూ ఉంటారు. కానీ ఆ రోజుల్లో భార్యలు భర్తల కోసం ప్రార్థన చేయడం కంటే కూడా భర్తలు భార్యల కోసం ప్రార్థన చేశారు. హల్లెలూయా. కాబట్టి ఈ లేఖన భాగం మనకేం తెలియపరుస్తుందంటే, భర్తలారా, దేవుడు మనకిచ్చిన భార్యల కోసం మనం ప్రార్థన చేయుదుముగాక. హల్లెలూయా. ఎంతసేపు మనం బయట పోయినప్పుడు, ఊరికి వెళ్ళేటప్పుడు, పనికి వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు నా కోసం ప్రార్థన చేయి అని భార్య చెప్తాం మనం. కానీ అదే భార్యల కోసము భర్తలు ప్రార్థన చేయడం చాలా తక్కువ. అయితే దేవుడిచ్చిన భార్యల కోసము ప్రార్థన చేయడము మన బాధ్యత. కాబట్టి ఎంతసేపు నా కోసం ప్రార్థన చేయి అని భార్యలతో చెప్పడం కంటే కూడా మంచిది. అయితే మనం కూడా దేవుడు మనకిచ్చిన భార్యల కోసం ప్రార్థన చేయడము మన మీద ఉంచబడిన బరువు, భారము, బాధ్యత. కాబట్టి జకరియా తన భార్య కోసం ప్రార్థన చేస్తున్నాడు. తన భార్య గర్భం ధరించాలని జకరియా ప్రార్థన చేస్తున్నాడు. తన భార్య మీద ఉన్న గొడ్రాలు అని నింద తొలగించబడాలని ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు ఊరంతా మరి ఎలిజబెత్ గొడ్రాలు, ఎలిజబెత్ గొడ్రాలు, ఎలిజబెత్ పిల్లలు లేదు అని హీనముగా, చిన్న చూపుగా, అవమానకరంగా మాట్లాడుతూ ఉంటే ఏ భర్త అయినా అంటే భార్యను ప్రేమించే ఏ భర్త అయినా తట్టుకోలేడు, ఉండలేడు. అలాగే జకరియా కూడా తన భార్య మీదకి వస్తున్న ఆ నిందలు కానీ, ఆ చిన్న చూపు కలిగిన మాటలు కానీ తట్టుకోలేక, ప్రేమ కలిగిన వాడై తట్టుకోలేక భార్య కోసం ప్రార్థన చేస్తున్నాడు. ఒక పాస్టర్ గారు చెప్తా ఉన్నాడు, ఒక పాస్టర్ గారు, అన్న ఏంటన్నా మరి పాస్టర్ ఇట్లా చేసింది, అక్క వదిలేయక్క, అది నరకానికి వెళ్ళొద్దు అక్క, అది దాని సంగతి మనకి ఎందుకు అక్క? అర్థమవుతుందా? ఒక దైవజనుడు, ఒక పాస్టర్ గారు పాస్టమ్మ గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. పాస్టమ్మ గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ఏంటి? ఆ పాస్టమ్మ కాస్త మొరటు శాస్త్రాలు, మొరటు శాస్త్రాలు సంఘంలో చేస్తే కొంతమంది అక్కలు, అయ్యా పాస్టర్ గారు ఏంటి పాస్టమ్మ అలా ప్రవర్తిస్తుంది అని అంటే, ఏం చేద్దాం అక్క, ప్రార్థన చేస్తున్నాను, మరి దేవుడు మారుస్తాడు అని చెప్పాలి వాస్తవానికి ఆ పాస్టర్ గారు. ఆయన ఒకటే మాట అనేసాడు, అక్క ఇది పొర్రపాటు కూడా పరలోకం రాదక్క, నరకానికి వెళ్ళొద్దక్క, ఇది నరకానికి వెళ్ళిపోయి దాంతో నీకు ఎందుకక్క, మనకి ఎందుకక్క వదిలేసి. ఒక దైవజనుడు తన భార్యని నరకానికి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాడు. ఒక దైవజనుడు తన భార్యని అది నరకానికి వెళ్ళిపోద్ది అని ఈయనే మాట్లాడుతున్నాడు. ఏమంటే ఒక మాట, భార్యే నరకానికి వెళ్ళిపోతే, దైవజనుడు భార్యే నరకానికి వెళ్ళిపోతే ఇంకా విశ్వాస సంగతి ఏంటి? ఇంకా రైటా రాంగా? భార్యే నరకానికి వెళ్ళిపోతుంది అని చెప్పగలిగితే ఇంకా విశ్వాసులు పరలోకం వెళ్తారంటారా? అంటే ఆ దైవజనుడి బోధ, ఆ దైవజనుడి ప్రవర్తన, ఆ దైవజనుడి భక్తి తన భార్యనే మార్చలేకపోతే ఇంక విశ్వాసుల్లో ఏం పనిచేస్తుంది అంట నేను. అట భార్యల కోసం ప్రార్థన చేసేవారు తక్కువ, భార్యలను దూషించేవారు లోకంలో ఎక్కువ. కానీ జకరియా ఎలా అంటాడంటే, జకరియా తన భార్యను చిన్న చూపు చూస్తున్నారు, అవహేళన చేస్తున్నారు కాబట్టి తన భార్య కోసము జకరియా ప్రార్థన చేస్తున్నాడు.